ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై రెండవ జయంతి కార్యక్రమం tirupati లోని రాములవారి దక్షిణ మాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు.
టంగుటూరి ప్రకాశం పంతులు గారు ప్రకాశం జిల్లా టంగుటూరు గ్రామంలో ఒక సాధారణ సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి తల్లి పాలనలో పెరిగి వారి ఇంటి ఎదురుగా ఉన్న జిల్లా కోర్టులో నిరంతరం లాయర్లను చూసి తాను ఒక లాయర్ కావాలన్న కాంక్షతో తన దూరపు బంధువుల ద్వారా రాజమండ్రిలో ప్రాథమిక విద్య పూర్తి చేసుకుని ఆ పాఠశాల అధ్యాపకుల ప్రోత్సాహంతో చెన్నైలో బిఎల్ డిగ్రీ పూర్తి చేసి చెన్నైలోనే న్యాయవాద వృత్తి చేపట్టి అనతి కాలంలోనే ప్రముఖ లాయర్గా పేరుగాంచాడు. ఆనాటి కాలంలో లక్షలాది రూపాయల ఎక్కువ ఫీజు తీసుకునేటువంటి లాయర్గా పేరుగాంచి స్వాతంత్ర సమరంలో పాల్గొని మహాత్మా గాంధీ వల్ల ప్రభావితుడై బ్రిటిష్ వారి తుపాకీ గుండ్లకు తన గుండె చూపి ఎవడురా తెలుగువాడిని కాల్చేది అని గర్జించిన వీరసింహం. ఆంధ్రకేసరిగా పేరుగాంచి మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తరువాత మొట్టమొదటి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి తెలుగు భాషాభివృద్ధికి, తెలుగు రాష్ట్ర అభివృద్ధికి ఎనలేని కృషి చేసినటువంటి దిశాలి అని పేర్కొన్నారు. వృధాగా సముద్రంలో కలిసిపోతున్న కృష్ణా జలాలను ఒడిసి పట్టాలన్నటువంటి సంకల్పంతో శిథిలమైన బ్రిటిష్ వారి కృష్ణా నదిలో ఉన్న ఆనకట్టను పునరుద్ధరణ చేసి ఒక బ్యారేజ్ నిర్మించి కృష్ణా, ప్రకాశం, గుంటూరు జిల్లాల సస్య శ్యామలానికి ఎనలేని కృషి చేశారని తెలిపారు. ఆయన శ్రమకు గుర్తుగా ప్రకాశం బ్యారేజ్గా దాన్ని పిలువబడుతోందని, ఆ ప్రకాశం బ్యారేజీ కలలు సాకారమైన సమయంలో వారు కృష్ణానది గర్భంలో నేల తల్లని ముద్దాడి తన హర్షాతిరేకాల్ని వ్యక్తం చేసినటువంటి మహానుభావుడని తెలిపారు. ఒకనాటి రతనాల సీమ రాయలసీమలో రాళ్లసీమగా మారిన సీమను విద్యాభివృద్ధికి రాయలసీమలో మొట్టమొదటి యూనివర్సిటీగా వెంకటేశ్వర విశ్వవిద్యాలయ స్థాపనకు ఆయన చేసిన కృషి, ఆయన భవనానికి ప్రకాశ భవనంగాను ఆ భవనం ముందు నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగిందని తెలిపారు. అలాగే తిరుమల tirupati దేవస్థానంలో బ్రిటిష్ కాలం నాటి నిబంధనలను సవరించి క్రమ పద్ధతిలో కార్యక్రమాల నిర్వహణకు ఆద్యుడు మన ప్రకాశం పంతులు గారు. ఆనాటి రాజకీయ పన్నాగాలను ఎదుర్కోలేక, సహజ సేవకు రాజీ పడలేక తన పదవిని త్యాగం చేసినటువంటి అభిమాన ధనుడు ప్రకాశం పంతులు. వారు ఎంత సంపాదించినా తన సంపాదన యావదాస్తిని రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి వినియోగించినటువంటి ఉదాత్తుడు. వారి చివరి సమయంలో అత్యంత దయనీయమైన స్థితిలో తన దేహాన్ని చాలించడం బాధాకరమైనటువంటి విషయం. అంతటి మహనీయుల యొక్క చరిత్రను భావితరాలకు తెలియజేయాలనే సంకల్పంతో విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు ప్రకాశం పంతులు జయంతిని అధికారికంగా ప్రకటించడం జరిగింది. ప్రకాశం గారు రాష్ట్రానికి, దేశానికి చేసిన సేవలకు కేంద్ర ప్రభుత్వం వారి చిత్రంతో ఒక తపాలా బిళ్లను కూడా విడుదల చేసింది.
అంతటి రాజకీయ విలువలు కలిగినటువంటి మహానాయకుడికి వారి ఆశయాలు మనం ఆచరణలో పెట్టినప్పుడే వారికి మనం సరైన నివాళి అర్పించినట్టు అవుతుందని తెలిపారు. నేటి యువతరం రాజకీయ నాయకులు వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. అనంతరం వారి చిత్రపటానికి ఘనంగా పుష్పాంజలి సమర్పించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు, రాయలసీమ రంగస్థలి కళాకారులు సంఘం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఫణిభూషణ్ రెడ్డి, బ్రాహ్మణ cooperative society Tirupati branch senior assistant P L R Kumar తదితరులు పాల్గొన్నారు.
నూట యాభై రెండవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు రాములవారి గుడి దక్షిణమాడ వీధిలోని చిగోరా చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల కళాకారుల అధ్యక్షులు గుండాల గోపీనాథ్ గారు, వారి శిష్య బృందము అందరూ కూడా పాల్గొన్నారు. ఈ చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఈ మహనీయుని యొక్క జయంతి కార్యక్రమం చేయించడం ఎంతో గర్వకారణము. వారిని చేసినటువంటి ఆంధ్రప్రదేశ్కి చేసిన సేవలని కొనియాడుకుంటూ వారు చేసినటువంటి సేవా నిరతిని మనమందరం కూడా ఆచరించినప్పుడే వారికి సరైన నివాళి అర్పించినట్టు. చిత్రపు హనుమంతరావు.